Hi friends, welcome to Dev Kalyani Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి హోలీ రోజండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
వారే కంట్లరా.
అట్లా పెట్టద్దు, అట్లా పెట్టద్దు.
చూస్తున్నారు కదా అండి, మేము ఎలా హోలీ సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వీడియో విషయానికి వస్తే మా దేవాంశ్ అయితే డ్యాన్స్ చేస్తున్నాడు. అందరూ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. సంతోషంగా ఆడుతూ పాడుతూ చిందులు వేస్తున్నారు. చూస్తున్నారు కదా మా దేవాంశ్తో పాటు. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా అప్లోడ్ చేస్తే కాపీరైట్ క్లెయిమ్ పడుతుందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూస్తున్నారు కదా మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక మా దేవాంశ్ విషయానికి వస్తే వాడైతే అసలు ఒక దగ్గర ఉండడండి. ఫస్ట్ వాడిని చూసుకోవడమే సరిపోతుంది నాకు రోజంతా. మా పెద్ద బాబు లెక్క కాదండి దేవాంశ్ అయితే, చాలా అల్లరోడు. వాడి కాలు ఒక దగ్గర ఉండదు. తెలియని వాళ్ళని కూడా వాడు పరిచయం చేసుకుంటాడండి. అసలు అందరితో చాలా కలిసిపోతాడు. భయం అనేది అస్సలు ఉండదు మా దేవాంశ్. YouTube ఛానల్ స్టార్ట్ చేద్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఇప్పటికే అది జరిగింది. ఇంకా అనేవాళ్ళు అనుకుంటారు వీళ్ళకి YouTube అవసరమా, ఎందుకు వీడియోస్ Shorts అని. మనం అలా అనుకొని ఇక్కడే కూర్చుంటే ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతాము అనుకునే వాళ్ళు అనుకుంటారు పది రకాలుగా. మనకేం కావాలనేది అది మనకి తెలుసు. వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, అవన్నీ పక్కన పెట్టేసి ఏం చేయగలమో అది చెయ్యాలి ఫస్ట్. నేను వీక్లీ కనీసం ఒక వీడియో అన్న అప్లోడ్ చేద్దాం అనుకుంటాను, కానీ మా దేవాంశ గారి వల్ల అస్సలు కుదరదండి. వాడు చేసే అల్లరి మీకు చెప్తాను వినండి. అసలు ఒకరోజు ఒక ఫైవ్ మినిట్స్ అసలు వాడిని వదిలేసాను, ఎక్కడో సైలెంట్గా ఉన్నాడు, ఆడుకుంటున్నాడు కదా అనుకున్నా. తీరా చూస్తే కిచెన్ రూమ్లో ఉన్నాడు. కిచెన్ రూమ్లో ఏం చేస్తున్నాడా అనుకుంటే ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్కి హోల్స్ పెట్టాడు. మా పెద్ద బాబుని కొడతాడు, మళ్ళీ వాడే అన్నయ్య నన్ను కొట్టిండు అని చెప్తాడు. ఇంకో రోజు దేవుడి దగ్గర పూజ చేస్తే అగరవస్తులు వెలిగిస్తాం కదండి ధూపం, అవి తీసుకొచ్చి బెడ్ మీద వేసాడు. బెడ్ అంతా కాలిపోయేది. మా వారు చూసి వాటర్ పోసారు, లేకపోతే ఇల్లంతా కాలిపోయేదండి. ఇంకా వాడు స్కూల్కి వెళ్ళాకే నాకు కొంచెం టైం ఉంటుంది, దానికి ఇంకా టైం ఉందిలేండి. ఇంకా మా దేవాంశ్ అయితే వాటర్ గన్లో వాటర్ పోసుకొని వచ్చి అందరి మీద కొడుతున్నాడు. వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, వీళ్ళు ఏదో అనుకుంటున్నారు అని నేనైతే వీడియోలు తీయడం అయితే ఆపను. వీడియోలు చేయడం అనేది నా ఫ్యాషన్, దాన్ని నేనైతే ఎవరి కోసం వదులుకోలేను కదా. అన్న ఇంట్లో మా వారి సపోర్టు, మా పిల్లల సపోర్ట్ అయితే నాకుంది. ఇక్కడ అందరం కలిసి Dance చేస్తున్నారండి బతుకమ్మ సాంగ్కి. అందరూ Dance బాగా చేస్తున్నారు. మా గార్గేష్ అయితే వీడియో తీస్తున్నాడు. మేము అందరం కలిసి బతుకమ్మ సాంగ్కి Dance చేస్తున్నాము. మా గార్గేష్ ఎక్కడ వీడియోలో కనిపించట్లేదు అనుకుంటున్నారా? వాడికి చాలా మొహమాటం అండి. మా దేవాంశ్ లెక్క కాదు, ఒకరు ఈస్ట్ ఒకరు వెస్ట్ అట్టుంటారు వాళ్ళు. ఈ వీడియోలో అయితే మా వారు లేరు. మా వారు వన్ వీక్ ఆఫీస్ వర్క్ మీద వెళ్ళారండి, మణుగూరు వెళ్ళారు. నేను దేవాంశు గార్గేష్ మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆయనకి హోలీ రోజు కూడా ఆఫీస్ ఉంది. ఈ వాయిస్ ఓవర్ వచ్చేసి సాటర్డే ఇస్తున్నాను.
డిస్టర్బ్ చేయడానికి మా గాకేష్ లేడు, దేవాంశ్ లేడు. దేవాంశ్కి త్రీ ఇయర్స్ వచ్చినా ఇంకా ఫీడింగ్ చేస్తున్నాడండి. ఫీడింగ్ ఆపడానికి ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి. మా నాన్నగారు వచ్చేసి సొసైటీ చైర్మన్, అందుకే అందుకే మీటింగ్ ఉందని సాటర్డే మార్నింగే వెళ్ళారు. పిల్లల్ని తీసుకుని మా అమ్మ నాన్న మార్నింగే వెళ్ళారు. అందుకే ఇంత ప్రశాంతంగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా హడావిడిలో మేముంటే మా దేవాంశ్ వచ్చేసి పక్కన షాప్లోకి అయితే వెళ్ళాడు. ఒక్క ఒక్క టెన్ మినిట్స్ అయితే అసలు గుండె జారిపోయిందండి బాబు. దేవాంశ్ కనిపించకపోయేసరికి అందరూ వెతికారు పక్కన రోడ్డంతా. షాప్లోనే ఉన్నాడు వాడు. మా గాకేష్తో వాడు షాప్కి వెళ్తూ ఉంటాడు, అందుకే వాడు అక్కడే ఉన్నాడు షాప్లో. అప్పుడు అనిపించింది అమ్మయ్య అని. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అబ్జర్వేషన్ చేయాలి. ఫైవ్ మినిట్స్లోనే వాడు వెళ్ళిపోయాడు. అప్పటి వరకు అక్కడే ఉన్నాడు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే లేడు, పక్కన షాప్లో ఉన్నాడు. వాడు కనిపించగానే ఎంతో Happy అనిపించింది. ఇక్కడ ఈ పిల్లలైతే గోదావరి గట్టు పైన రామచిలుకవే అనే సాంగ్కి Dance చేస్తున్నారు. అయ్యో, మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.